అమరవీరుల ఆశయాల సాధన కోసం పోరాడుదాం. CPI(ML) New Democracy గుండాల మండల కమిటీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని చండ్రపుల్లారెడ్డి, కామ్రేడ్ బాటన్న, ఎస్కే అస్గర్ స్తూపాల వద్ద జెండాలు ఎగురవేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా న్యూడెమోక్రసీ జిల్లా నాయకుడు సీతారాములు మాట్లాడుతూ భూమి భుక్తి, పేద ప్రజల విముక్తి కోసం 1969 ఏప్రిల్ 22న సిపిఐ(ఎం)ఎల్ ఆవిర్భవించి గోదావరి లోయ పరివాహక ప్రాంతాలలోని దున్నేవాడికే భూమి కావాలని నినాదంతో కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి నాయకత్వంలో ఖమ్మం, వరంగల్ ప్రాంతాలలోని గిరిజన, గిరిజనేతర పేద ప్రజలకు లక్షలాది ఎకరాలను పోడు భూములను నరికించి పోడు పట్టాలు ఇచ్చే క్రమంలో అనేక మంది అమరులయ్యారని చెప్పారు. ఈ నెల 19వ తారీఖున హైదరాబాద్లో జరుగు కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి వర్ధంతి సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా, డివిజన్, మండల నాయకులు పరసిక రవి, యాసారపు వెంకన్న, గడ్డం లాలయ్య, ఈసం కృష్ణ, పెంటన్న, ఉపేందర్, ఎల్లన్న, లాలు, బి వెంకన్న, శ్రీను, నరసింహారావు, రమేష్, ప్రమోదు, పోతయ్య, శేఖర్, బుచ్చయ్య, సుధాకర్, లక్ష్మీనారాయణ, రామారావు తదితరులు పాల్గొన్నారు.
1969 నుండి ఇవాటి వరకు ప్రజా ఉద్యమాలని నిర్వహిస్తున్నటువంటి స్థితిలో అనేక మంది అమరులైపోయినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు 1969లో ఎందుకు విప్లవ పార్టీగా ఏర్పడవలసినటువంటి అవసరం ఏర్పడ్డది అనేటువంటి విషయాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆనాడున్నటువంటి పోలీస్ పటేళ్ళు, పోలీస్ పటవార్లుగా ఎమర్జెన్సీ కాలంలో ఆదివాసీలందరినీ ఎట్టి సాకిరీ చేయిస్తున్నటువంటి తరుణంలో ఈ దోపిడీ వ్యవస్థ నిర్మూలించాలంటే ఏం చేయాలి అనే అటువంటిది ఆనాడున్నటువంటి సండ్ర పుల్లారెడ్డి గారు దాన్ని తరికించి ఆ ఉద్యమాన్ని నిర్మాతగా ఇవాళ ఈ రివిజనిస్ట్ పార్టీ అనేటువంటిది సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, ఈ పార్టీలో ఉంటే ఈ ఆదివాసీలకి ఈ ఎట్టి సాకిరి దోపిడీలు దీన్ని అరికట్టలేం. మనకి ఏకైక మార్గం ఈ ఆదివాసీలని ఎట్టి సాకిరి నుండి తొలగించాలంటే మనం విప్లవ ఉద్యమంలో ప్రతిఘటన పోరాటాన్ని ఎంచుకోవాలి. దెబ్బకి దెబ్బ అనేటువంటి దాన్ని మనం ఎంచుకున్నప్పుడే మన ప్రాణాలు పోతాయి అనేది కూడా మనకు తెలుసు. అయినప్పటికీ మనం ప్రతిఘటన పోరాటాన్ని లైన్ని ఎంచుకున్నారు. ఎంచుకోవటమే కాకుండా దానికి సరిపోయేటువంటి న్యాయం చేకూర్చారు. ఇవాళ పుల్లారెడ్డి గారి నాయకత్వంలో ఏజెన్సీ ప్రాంతంలో అనేక లక్షల ఎకరాల భూమిని సాధించి పెట్టినటువంటి విజయాలు ఉన్నాయి. ఇవాళ బాటన్న గారి చరిత్రకి వచ్చే చూసినట్లయితే ఆ రోజు అన్నల పార్టీ అంటే అనగదొక్కేటువంటి పరిస్థితి. ఆ రోజు అన్నల పార్టీ కాకుండా బాటన్న గారిని ఒక గిరిజన నాయకునిగా పెట్టుకొని ఈ ఏజెన్సీ ప్రాంతంలో ముష్టిత్తుల వ్యాపారం పేరుతోటి ఏ గ్రామానికి పోయినా బాటన్న గారు కాదు ముష్టిత్తులు రామన్న అనే అటువంటి పేరు మోగినటువంటి పరిస్థితి ఉంది. ముష్టిత్తుల బేరంతో ఇవాళ పార్టీని ఇక్కడ బలోపేతం చేసినటువంటి చరిత్ర ఉంది. అందుకనే ఆ రోజు ముష్టిత్తులు రామన్న ఈ దోపిడీ వ్యతిరేకమైనటువంటి, అణచివేత వ్యతిరేకమైనటువంటి వాళ్ళని గ్రామ గ్రామాన గిరిజన సంఘాలు వేసి నిర్మాణం చేసినటువంటి స్థితి ఉంది. వీళ్ళు గిరిజనులందరూ కూడా మొత్తం ఈ ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి దాంట్లో బాటన్న కీలక పాత్ర పోషించాడు. ఆ తరుణంలోనే బాటన్న ఎవరు ఈ సంఘాలని ఈ ఉద్యమాన్ని నిర్వహించేటువంటి దాంట్లో ఎవరు ప్రధాన సూత్రధారి అని చెప్పి పోలీసులు, పటవారులు వీళ్ళందరూ కూడా దాన్ని ఎంక్వైరీ చేసినటువంటి స్థితి ఉంది. ఇది ముష్టిత్తులు రామయ్య ముష్టిత్తుల బేరంతో ఆదివాసీలను ఐక్యం చేస్తున్నాడు, ఈయనని అరెస్టు చేయాలి, జైల్లో పెట్టాలి, అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలనేటువంటి భావంతో బాటన్న మీదకి దాడికి పోయారు. బాటన్న సహాయ శక్తిలో తప్పించుకొని ఉద్యమే ఊపిరని, ప్రజలే ప్రాణమని పగిడేడు అడవులలో అన్నలు ఉంటే పోయి అన్నల్ని గెలిచాడు. ఆ రోజు నుండి తన వృధాపోయేదాకా పట్టినటువంటి వాయిదాన్ని ఏ రోజు కూడా కింద దించలే. ఆ రోజు మళ్ళీ ఆయన వృధాపోయినటువంటి తనంలో ఆయన పార్టీ ఆదేశాల మేరకి ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తూనే బందూకిని పార్టీకి అప్పచెప్పి పార్టీ సరెండర్ చేసేది. ఆ సరెండర్ చేయటం ఒక భాగమైతే ఆయన ప్రజలలో జడ్పీటీసీగా చనిపోయేంత వరకు జడ్పీ ప్రజాప్రతినిధిగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. జడ్పీటీసీగా ప్రజలలో నిలబడటమే కాదు, పాలకవర్గ పార్టీలకి ఈ ఖమ్మం పార్లమెంట్లో మనకి, కాంగ్రెస్కి, టీడీపీకి అందరికీ సమానమైనటువంటి జడ్పీటీసీలు వచ్చాయి. కానీ మనకు వచ్చిన రెండే రెండు జడ్పీటీసీలు. మనకు చైర్మన్ పదవి ఇస్తామన్నప్పుడు మన బాటన్న గారు నీ పదవి కాదురు నాయన, మీరంతమంది గెలిచితే మేము ఎట్లా పదవి తీసుకుంటాం, చైర్మన్ పదవి మాకొద్దు అన్నారు. లేదు మాకు ఓటేయండి, మీకు కోట్ల రూపాయలు ఇస్తాం, మీ పార్టీ ఆర్థికంగా ఉంది, మీరు డెవలప్ కావటానికి కోట్ల రూపాయలు ఇస్తామంటే కూడా నీ కోటి రూపాయలు నాకు గోరుతోటి సమానమని ఓటు వేయలేం, ఓటు వేయం. మేము ఈ జెడ్పీ చైర్మన్ మాకొద్దు అని చెప్పి బాటన్న తీవ్రమైనటువంటి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీలాంటి నాయకుడు మన గిరిజనులలో ఈరోజు దీపమై వెలుగుతుండు అంటే ఆయన చేసినటువంటి త్యాగం ఈ రోజు వరకు మన ముందు నిలబడి ఉంది అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఆ విధంగా మీరందరూ కూడా ప్రతి గ్రామంలో ఈ అమరవీరుల ఆశయాల కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.